అడ్డగుట్ట ఎవరి తాలూకు? చౌడేపల్లె నా లేక సోమల? ఎటు చూసిన దోపిడి ఎర్రమట్టి, ఆపేదెవరు? Chowdepalli ACT media news. Chittoor జిల్లా చౌడేపల్లి మండలంలోని శెట్టిపేట గ్రామపంచాయతీ తోటకురప్పల్లి సమీపంలో గల ఆంజనేయ గుడి వద్ద అడ్డగుట్టను కొందరు రాజకీయ నాయకులు, పెత్తందారులు రెవెన్యూ శాఖలో తమ పలుకుబడి ఉపయోగించి అనధికార అనుమతితో ఎర్రమట్టిని జెసిబి సహాయంతో ట్రాక్టర్లతో తవ్వుకొని అమ్ముకుంటున్నారు. ఒక్కొక్క ట్రాక్టర్ మట్టి ఖరీదు 450 నుండి 500 పలుకుతుంది. ఇదే విషయానికి పైన గత 10 రోజులు క్రితం గ్రామ రెవెన్యూ అధికారిని, మండల తహసీల్దార్ని వివరణ అడగ్గా అప్పటికప్పుడే మట్టి తోలడం ఆపించారు. అయితే రాజకీయ నాయకులు తమ పలుకుబడిని ఉపయోగించి తిరిగి యథావిధిగా మట్టి తోలడం ప్రారంభించారు. మంగళవారం నుండి ఏమాత్రం నీలుకు లేకుండా గురువారం ఉదయం వరకు సుమారు 5 ట్రాక్టర్లతో ఎర్రమట్టిని తోలుతున్నారు. ఈ విషయానికి తీసిన కొందరి మీడియా అక్కడికి వెళితే మట్టి మాఫియా నాయకుడు మీరు ఏమైనా పెద్ద పోటుగాళ్ల, ఎవడో నాపైన కేసు పెట్టండి చూసుకుంటాను అంటూ రెచ్చిపోయాడు. అంతేకాకుండా సదరు న్యూస్ రిపోర్టర్ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి బెదిరింపులు చేశాడు. ఈ విషయానికి పైన చౌడేపల్లి తహసీల్దార్ను వివరణ అడగ్గా అడ్డగుట్ట ప్రాంతం సోమల మండల రెవెన్యూ శాఖ పరిధిలోనికి వస్తుందని తెలియజేశారు. ఇదే విషయమై సోమల మండల తహసీల్దార్ను వివరణ అడగ్గా మండల సర్వేయర్ను అడిగి చెప్తానన్నారు. అయితే అడ్డుగుట్ట ప్రాంతం ఏ మండల పరిధిలోకి వస్తుందో తెలియక తికమక పడుతున్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ కలగజేసుకుని మండల రెవెన్యూ సరిహద్దులను ఏర్పాటు చేయాలని, అలాగే మట్టి మాఫియాపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుచున్నారు.